మీ విద్య, ఉద్యోగ ప్రయాణం చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది సార్. మీకు వచ్చిన జాతీయ, అంతర్జాతీయ అవార్డుల గురించి చెప్పండి సార్.
తప్పకుండానండి. నేను ఒక ప్రముఖ దినపత్రికలో నేను దాని సండే మ్యాగజైన్, ఈనాడు సండే మ్యాగజైన్లో ఒకటి ఇంగ్లీష్ జాతీయాల కథలు అని ఒక శీర్షిక నేను 2 సంవత్సరాలు రాశాను. జాతీయాలు ఎలా పుట్టాయి, వాటి పుట్టుపూర్వోత్తరాలు ఏంటని ప్రతి వారం పాఠకుల కొరకు ఒక చక్కటి కథను నేను వివరించేవాడిని. దానికి మంచి ఆదరణ వచ్చింది. ఆ తర్వాత దాన్ని ఒక పుస్తకంగా మలుద్దామని చెప్పేసి నేను మా గురువు గారిని సంప్రదించి లంకా ఆదినారాయణ గారితో, తర్వాత ప్రొఫెసర్ వెన్నెలకంటి ప్రకాశం గారు, సుమితారాయ్ గారు, ఆచార్య సుమితారాయ్, వీళ్ళందరితో మాట్లాడి నేను దాన్ని బాగా సానబట్టి ఒక పుస్తకంలోకి తీసుకొచ్చి క్రియేటివ్గా longest title of a book అని చెప్పేసి ఒక పెద్ద పేరు పెట్టాను నేను. ఎంత పెద్ద పేరు అంటే 1086 పదాలు, 5633 అక్షరాలు ఉన్నాయి ఆ సుదీర్ఘమైన శీర్షికలో. నేను ఇది గిన్నిస్ రికార్డు వాళ్ళతో అడిగి ఇలా నేను లాంగెస్ట్ టైటిల్ పెట్టాలనుకున్నాను అంటే అద్భుతం అండి, ఇది చాలా క్రియేటివ్, గో అహెడ్ అని చెప్పేసి వాళ్ళు అంతకుముందు ఉన్న వరల్డ్ రికార్డ్ నాకు చెప్తే నేను దాన్ని బ్రేక్ చేసి సుమారు 10-11 సంవత్సరాలు నా వరల్డ్ రికార్డ్ ఎవరు బ్రేక్ చేయలే. సుదీర్ఘమైన శీర్షిక, longest title of a book, అది తొలి రికార్డు. అది కాగానే నేను పాలమూరు యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ఎల్కి సంబంధించి లార్జెస్ట్ బేర్ ఫుట్ వాక్ అని చెప్పేసి ఎంజాయ్ వాకింగ్, ఎంజాయ్ ఫిట్నెస్ అన్న దాంట్లో అసలు భారతదేశంలో ఒక విశ్వవిద్యాలయానికి ఎన్ఎస్ఎస్లో సాధించిన తొలి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అండి అది. అది చాలా గొప్ప టీం వర్క్ చేశాము. ఆచార్య గోపాల్ రెడ్డి గారు, రిజిస్ట్రార్ గారు, వెంకటాచలం గారు, అప్పుడున్నటువంటి అక్కడ ఉండే ప్రిన్సిపల్ గారు, మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా, మనోజ మేడం అని, పవన్ కుమారు, చంద్రకిరణ్, కిషోరు, అసలు ఒకరేంటి మధుసూదన్ రెడ్డి గారు, నూర్జహాన్ మేడము, గిరిజ మేడం, అసలు సూపర్ టీం అండి అది. చాలా బాగా చేశాము అక్కడ. ఈవెన్ వెంకటేశ్వరరావు గారు, రవీందర్ గారు అని చెప్పేసి వాళ్ళు నాన్ టీచింగ్లో ఉంటారు. పేరు పేరున విద్యార్థులు, ఉపాధ్యాయులు, అసలు ఒక సమ్మక్క సారక్క జాతరలాగా ఆ రికార్డ్ చేశాము. అది చైనా వాళ్ళ రికార్డ్ బ్రేక్ చేశాము. ఆ తర్వాత నెక్స్ట్ నేను సాఫ్ట్ స్కిల్స్కి సంబంధించి ఇంకొక అంటే సత్తెనపల్లిలో ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డు నేను నిర్వహించాను. దాని తర్వాత ఒక అబ్బాయి ఒక మంచి లోగో తయారు చేస్తే ఆ అబ్బాయికి లిమ్కా రికార్డు సాధించడంలో నేను హెల్ప్ చేశాను. దాని తర్వాత నా లిమ్కా రికార్డుని, అంటే నా English longest title of a బుక్ను లిమ్కా రికార్డు వాళ్ళు కూడా గుర్తించటం, ఈవెన్ ఇండియా బుక్ రికార్డు వాళ్ళు కూడా గుర్తించారు, ఈవెన్ తెలుగు బుక్ రికార్డు వాళ్ళు గుర్తించారు, ఏషియా బుక్ రికార్డు వాళ్ళు గుర్తించారు. అఫ్కోర్స్ గిన్నిస్ వరల్డ్ record అనేది చాలా అత్యంత ఏమంటారు ప్రాధాన్యత కలిగినటువంటి ప్రెస్టీజియస్ రికార్డు కాబట్టి మిగతావి కూడా అంత గొప్పవే, వాళ్ళు కూడా దాన్ని తీసుకున్నారు. నేను ఎన్ఎస్ఎస్లోనే 3 విశ్వవిద్యాలయాలకు సంబంధించి పాలమూరు, మహాత్మాగాంధీ నల్గొండ, ఉస్మానియా హైదరాబాద్, ఈ విశ్వవిద్యాలయాల్లో ఒక్కొక్క యూనివర్సిటీ నుంచి 5 అమ్మాయిలు, 5 అబ్బాయిలు, మొత్తం 30 మందిని మేము నార్త్ ఈస్ట్ వైపు లోయర్ దిబంగ్ వ్యాలీ అంటే అరుణాచల్ ప్రదేశ్లో దాదాపు 3500 మీటర్లు అంటే సుమారు 3.5 కిలోమీటర్లు ఆకాశంలోకి ఎత్తైన ప్రదేశంలోకి ఒక సాహస శిబిరం చేశాం మేము. అది ఇండియా బుక్ రికార్డులో విశ్వవిద్యాలయ విద్యార్థులకు అత్యంత ఎత్తైన సాహస శిబిరం అని అది ఇండియా బుక్ రికార్డులోకి ఎక్కింది. ఇదంతా కేవలం రికార్డులు సాధించడమే కాకుండా యువత ముఖ్యంగా ఎవరినో ఒకరిని చూసి ఓహో ఒకరు చేశారంటే మనం ఎందుకు చేయకూడదు, నేను కూడా చేయొచ్చు కదా అనే స్ఫూర్తి నింపటం ఒకటి. రికార్డులు సృష్టించడం అనేది మనకు వ్యక్తిగతంగా మానసికంగా చాలా మంచి తృప్తినిచ్చే ఒక అంశం కాగా, చూడండి ఒకరు చేశారంటే ఎవరైనా చేయగలరు. అలా అందరూ బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాలి. బ్రేక్ చేసుకుంటూ వెళ్తేనే రికార్డుకి ఒక అందం, ఒక గొప్పతనం. అలా రికార్డులు చేస్తూ వెళ్ళాను. అట్లా అన్నిట్లో నా యొక్క రికార్డుని వాళ్ళు ఎంటర్ చేసుకున్నారు. తర్వాత నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఇంగ్లీష్కి సంబంధించి నా పేరు మీదనే, sreenadha chary అని. నాకు ఒక మొబైల్ యాప్ కూడా ఉంది, స్వాధ్యాయి, డాక్టర్ sreenadha chary స్వాధ్యాయి అని. అందులో కూడా చాలా మంచి మంచి విషయాలు, యూట్యూబ్ వీడియోస్ని లింక్ చేయటము, విద్యార్థులను మోటివేట్ చేయటము, పోటీ పరీక్షలకు తయారయ్యే వాళ్ళు ఇలా చేయాలని. దానికి నా యూట్యూబ్ ఛానల్కి లాస్ట్ ఇయర్ దానికి ఎడ్టెక్ ఆంటర్ప్రెన్యూర్ అవార్డు కూడా వచ్చింది. అప్పుడు సౌరవ్ గంగూలీ గారే దానికి అంబాసిడర్గా ఉన్నారు. సో ఇవన్నీ అచీవ్మెంట్స్ వ్యక్తిగతంగా ఒక ఆనందాన్ని ఇవ్వటమే కాకుండా ఒకరు చేసిన పనిని చూసి ఇంకొకరు కూడా ప్రేరణ పొంది, ముఖ్యంగా యూత్ నా ఉద్దేశంలో వాళ్ళు ముందుకు రావాలి. ఇలా ఒక కనీసం ఒక రాష్ట్ర స్థాయి, లేదనుకుంటే ఒక జాతీయ స్థాయి, ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక లక్ష్యం పెట్టుకొని అలా వాళ్ళు కూడా వాటిని బ్రేక్ చేసి చూపడం వల్ల అప్పుడు ఏమైందంటే మానవ మేధస్సు ఎంత గొప్పగా ముందుకు వెళుతుంది అనడానికి మనందరం ఒక టార్గెట్ పెట్టుకొని చెయ్యాలి అనేది నా సంకల్పం. అందులో భాగంగా ఈ రికార్డులను చేయటం అనేది ఒక ఉద్దేశం.